హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నటువంటి ఈ స్నేక్ విలువ ఎంతో తెలుసా? అక్షరాల ఇరవై ఐదు కోట్ల రూపాయలు. ఏం నమ్మబుద్ధి కావట్లేదు కదూ? ఇరవై ఐదు కోట్ల ఇరవై ఐదు కోట్లకు స్నేక్ అంటే ఎస్, నిజమే. మీరు విన్నదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజమే. ఎందుకంటే ఇది రెండు తలకాయల పాము అన్నమాట. రీసెంట్గా బీహార్లోని బేగుసరాయ్ డిస్టిక్లో ఫారెస్ట్ అధికారులకైతే ఈ పాము కనిపించిందనమాట. ఈ పాముని ఫోటో తీసి వాళ్ళైతే ఈ పాముని సేఫ్గా బంధించడం జరిగింది. అయితే కోర్టుకి ఈ విషయం తెలిసిన తర్వాత ఈ పాము యొక్క విలువ అనేది ఇరవై ఐదు కోట్లు ఉంటుందని కోర్టు అంచనా వేసి, అలాగే ఈ ఈ పాముకి వైద్య పరీక్షలు నిర్వహించి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తిరిగి మళ్ళీ ఫారెస్ట్లోనే విడిచిపెట్టాలని, అలాగే ఈ పామును గమనిస్తూ ఉండాలని కోర్టు అయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారులకు ఆర్డర్స్ జారీ చేసింది. అయితే ఈ పాము అనేది ఇరవై ఐదు కోట్లు ఉంటుందంటే ఎస్, ఖచ్చితంగా ఇరవై ఐదు కోట్లు ఉంటుంది. అయితే అన్ని రకాల పాములు ఇరవై ఐదు కోట్లు ఉండవు అనమాట. రీసెంట్గా మన దగ్గర ఇలాంటి పాముల కోసం చాలామంది అయితే వేట కొనసాగిస్తూ ఉన్నారు. ఈ పాముని పట్టుకుంటే కొన్ని లక్షలైనా వస్తాయి అనే ఉద్దేశంతో చాలామంది అయితే అడవుల్లోకి అటు ఇటు వెళ్తూ ఈ పాములను వేటాడే క్రమంలో అయితే ఉన్నారు. అయితే ఈ పాము యొక్క వెయిట్ అనేది చాలా ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనకైతే ఈ రేటు వస్తుంది. అది కూడా ఇలాంటి జాతుల్లో ప్రత్యేకమైన జాతికి మాత్రమే ఆ రేట్ అయితే వస్తుంది. రీసెంట్గా మనం ఒక బ్లఫ్ మాస్టర్ సినిమాలో అయితే ఈ పాము గురించి వినే ఉంటాం. ఆ సినిమాలో అయితే ఈ పాము నాలుగు కేజీలు ఉన్నప్పుడు మాత్రమే పది కోట్లు విలువ చేస్తుంది అన్నట్టుగా మనకైతే ఆ సినిమాలో చూపించారు. సినిమాలో చూపించింది కొంచెం ఫేక్ అయినప్పటికీ రియల్ లైఫ్లో మాత్రం ఇదే నిజం. అయితే మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఇలాంటి పాముల్లో అంత ఖరీదైన పాము లేకపోవచ్చు, అయితే కొంచెం విలువ చేసే పాము అయితే ఉంది. కాబట్టి ఇలాంటి పాములు మాత్రం మీరు పట్టుకోవద్దు, ఎందుకంటే ఫారెస్ట్ అధికారులు అయితే మీ మీద గట్టి నిఘా అయితే ఉంచుతారు. కాబట్టి ఇలాంటి పనులు చేసి పాములు పట్టుకోవాలి, వాటిని అమ్మాలి అనే ప్రయత్నం మాత్రం చేయొద్దు. జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ మాత్రమే ఇది. సో మీరందరూ కూడా జస్ట్ విని తెలుసుకోండి అంతవరకే. కానీ ఇలా పాములను పట్టుకోవాలి, వాటిని అమ్మాలి, తీసుకెళ్తే చాలా ఎక్కువ కాస్ట్ వస్తుందని చెప్పేసి ఇంతకుముందు చాలామంది ప్రయత్నించారు. ప్రయత్నించినప్పటికీ కూడా కొంతమంది సఫలమయ్యారు, కొంతమంది విఫల విఫలమయ్యారు, మరి కొంతమంది జైలు పాలయ్యారు. కాబట్టి ఇవన్నీ పట్టించుకోకుండా జస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి అంతవరకే, కానీ ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ మన వీడియో ఈరోజు.